మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురు. ప్రతిరోజు గీతా జ్ఞానంలో భాగంగా ఒక భగవద్గీత శ్లోకం, దాని అర్థం, అంతరార్థం తెలుసుకుంటున్నాం మాస్టర్స్. మరి ఈరోజు మరి ఒక భగవద్గీత శ్లోకం, మరి దాని అర్థం, అంతరార్థం తెలుసుకుందాం. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాసనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. రజోగుణం నుండి కోరిక పుడుతుంది. అది తీరినప్పుడు క్రోధం జనిస్తుంది. ఇవి రెండు మనిషిని పాపం చేయడానికి ప్రేరేపించేందుకు ముఖ్య కారణాలు. కోరికల్ని ఎప్పటికీ సంతృప్తిపరచలేము. ఆ కోరిక అనే మహాపాపమని, కోరిక అనేది మహాపాపమని, ఇదే జీవునికి పరమశత్రువు అని తెలుసుకో అని ఈ శ్లోకం యొక్క అర్థం. మరి కొంచెం లోతులోకి వెళ్ళి అంతరార్థం తెలుసుకుందాం. కోరిక అనేది అత్యంత భయంకరమైనది. అది లోపల నుండి కాల్చివేసే నివురుగప్పిన నిప్పు లాంటిది. నెయ్యి కానీ నూనె కానీ వేసి దాన్ని సంతృప్తి పరచాలనుకుంటే అది మరింతగా ప్రజ్వరిల్లి దాని జ్వాలలుగా మరింతగా పైకి లేస్తాయి. ఈ కోరికలనే మంటలు నాలుకలు ఎప్పుడు ఈ కోరికలనే మంటల నాలుకలు ఎప్పుడు దప్పికతోనే ఉంటాయి. వాటిని సంతృప్తిపరచడం ఎంత మాత్రము సాధ్యం కాదు. అవి అంతకంతకు పెచ్చి పెరిగిపోయి తమకు తృప్తి పరచమని పదే పదే బలవంతం చేస్తాయి. చూడండి, ఏదైనా ఒక కోరిక మనలో వచ్చినప్పుడు దాన్ని మనం అదుపు చేసుకోగలిగితే పర్వాలేదు, ఆ స్థితిలో ఉంటే పర్వాలేదు. కానీ మనం ఆ స్థితిలో లేనప్పుడు ఆ కోరికే మనల్ని అదే చెయ్యమని పదే పదే మనల్ని వేడుకుంటూ ఉంటుంది. ఆ కోరిక మనలో పదే పదే వస్తూనే ఉంటుంది. అందుకనే మనం ఏ కోరికనైనా అదుపు చేసుకోగల స్థితికి మనం రావాలి. చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇక్కడ యయాతి మహారాజు శుక్రాచార్యుడి అల్లుడు. ఎవరు? యయాతి మహారాజు శుక్రాచార్యుడికి అల్లుడు. అతడు మరొక స్త్రీతో సంబంధాన్ని పెట్టుకోవడం అతన్ని ముసలివాడై పొమ్మని శుక్రాచార్యులు శపిస్తాడు. అల్లుడు మరొక స్త్రీతో సంబంధం పెట్టుకుంటాడు. అది చూసిన శుక్రాచార్యుడు ఆయన్ని శపిస్తాడు. ఎందుకంటే కూతురి కాపురం నాశనం అయిపోతుంది కదా, అందుకని ఆయనకు నచ్చదు. యయాతిని శపిస్తాడు. ఏమని? ముసలివాడైపోవాలని శుక్రాచార్యుడు శపిస్తాడు.
అకస్మాత్తుగా వచ్చి పడిన ముసలితనం ఆ రాజుకు భరించరానిదిగా తయారవుతుంది. అంతే కదా, యవ్వనంలో అందంగా ఉన్న మహారాజు ఉన్నట్టుండి ముసలివాడైపోతే అది ఎవరు భరించగలుగుతారు? కానీ ఆయనది భరించలేకపోయాడు. అతడి శరీర సుఖాల్ని ఇంకా కొంతకాలం అనుభవించాలనుకున్నాడు పాపం మరి. కానీ ముసలితనం వలన అది సాధ్యం కాలేదు. అందుచేత తన కుమారుల్ని పిలిచి వారి యవ్వనాన్ని తనకిచ్చి తన వృద్ధాప్యాన్ని తీసుకోమని అడుగుతాడు యయాతి మహారాజు. అతడి ఆఖరి కుమారుడైన పురూరవుడు అందుకు అంగీకరించాడు. ఎంతమంది కుమారులున్నా అందరూ ఆయన కోరికని అంగీకరించలేదు. అయితే చివరి కుమారుడు అంగీకరించాడు, పురూరవుడు అంగీకరించాడు. అలా ఆ పురూరవుడి నుంచి అరువు తెచ్చుకున్న యవ్వనంతో యయాతి శరీర సుఖాల్ని సుదీర్ఘకాలం అనుభవించాడు. ఒకరోజు మౌనంగా కూర్చొని ఈ కోరికల స్వభావం ఏమిటి అని ఆలోచన వస్తుంది ఆయనకి. ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆయనకి ఆలోచన వస్తుంది, నేను ఇంతగా ఈ కోరికల్ని తీర్చుకుంటున్నాను కదా, అసలు ఈ కోరికల యొక్క స్వభావం ఏమిటి అని ఆలోచిస్తాడు. అయితే ఈ కోరికలనే మంటల్ని నెయ్యి వేయడం ద్వారా ఎప్పటికీ శమింపజేయలేమని, ఆర్పలేమని గ్రహిస్తాడు. తన తప్పును తెలుసుకున్నాడు. పురూరవుణ్ణి పిలిచి అతడి యవ్వనాన్ని అతడికి తిరిగి ఇచ్చేస్తాడు. కోరికల్ని తృప్తిపరిచేందుకు ప్రయత్నించడం ద్వారా అధికమించలేము. ప్రయత్నపూర్వకంగా వదిలిపెట్టడమే కోరికల్ని వదిలించుకునేందుకు అత్యుత్తమమైన పద్ధతి. చూడండి, ఎవరైనా ఒక పని చెయ్యొద్దు చెయ్యొద్దు అని అంటే మనం చేయకుండా ఉండము. మనకి మనకుగా అనిపించాలి, ఈ పని చేయకూడదు, ఇది తప్పు, దాని జోలికి వెళ్ళకూడదని మనకి మనకుగా అనిపిస్తే ఆ పనిని ఎంతటి పనినైనా మనం వెంటనే మానేయగలుగుతాము. అందుకని వివేకంతో మసులుకోవాలి మనమందరం కూడా. ఏ పని మంచిది, ఏ పని మంచిది కాదు, ఎంతవరకు మనం ఉండాలి అనే ఆలోచన శక్తి మనలో ఎప్పుడూ ఉండాలి. ఇలాంటివన్నీ మనలో ఉండాలంటే మనం ఎప్పుడూ కూడా చక్కగా జ్ఞానులుగా ఉండాలి. అందుకనే ప్రతిరోజు ధ్యానం చేద్దాం, స్వాధ్యాయం చేద్దాం, సత్సంగం చేద్దాం. అమృతతుల్యమైన శాకాహారం భుజించి మంచి సంపూర్ణ ఆరోగ్యంగా ఉందాం. ఎంతటి మహాభాగ్యాన్ని నాకు కల్పించిన శ్రీకృష్ణ భగవానుడికి సహస్రకోటి ప్రణామములు తెలియచేస్తూ, మన మహాగణపతికి సహస్రకోటి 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 ప్రణామములు తెలియచేస్తూ మీ అందరికీ కూడా ఆత్మపూర్వక ప్రణామములు. Thank you, thank you, thank you so much.